ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృపను బట్టి మరి ఒక గ్రంథాన్ని మనం ధ్యానించడానికి దేవుడు మనకు సహాయం చేశాడు. ఒక మాట గుర్తుపెట్టుకోండి, దేవుని యొక్క వాక్యపు విలువను మనం గుర్తించాలి. భక్తుడైన దావీదు నూట పంతొమ్మిదవ కీర్తనలో అంటాడు, ఈ వాక్యము నా బోధకుల కన్నా నాకు ఎక్కువ జ్ఞానాన్ని ఇస్తుంది, ఈ వాక్యము వృద్ధుల కన్నా, విశేషమైన అనుభవం ఉన్న వృద్ధుల కన్నా నాకు ఎక్కువ జ్ఞానం ఇస్తుంది అని చెప్పి అంటాడు. అలాగే ఈ వాక్యాన్ని లోకంలో ఉన్న వెండి, బంగారం వీటన్నిటికీ మించి కూడా కోరుకోదగింది నీ వాక్యమే అని అంటాడు. దావీదు అంతగా దేవుని వాక్యాన్ని ప్రేమించాడు, అందుకే దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు. కాబట్టి ఎవరైతే దేవుని వాక్యాన్ని ప్రేమిస్తారో, దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తారో, దేవుని వాక్యాన్ని పాటిస్తారో వారు ధన్యులు అని కూడా ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. కాబట్టి దేవుని యొక్క వాక్య జ్ఞానం సంపాదించుకోవాలి. చాలామంది ఈరోజు పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు, అన్ని లోకంలో పండిపోతున్నారు, కానీ బైబిల్లో ఏం తెలియని వాళ్ళుగా ఉంటున్నారు. అంటే అర్థం ఏంటి అని అంటే నీ జీవితానికి ఉపయోగపడే పుస్తకం ఇది. ఏయో చరిత్రలు అన్నీ చదివి నీ జీవిత చరిత్రను నువ్వు తెలుసుకోకపోతే ఎట్లా? మన జీవితం ఎలా ఉండాలి, దేవుని ఉద్దేశాలు ఏంటి, అవన్నీ కూడా ఇందులో రాయబడ్డాయి. కాబట్టి బైబిల్ని ప్రతిరోజు చదవండి, ఆశతో ఆసక్తితో చదవండి. దేవుని వాక్య జ్ఞానం వస్తుంది, అది మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఈరోజు మనం మీకా గ్రంథాన్ని ధ్యానం చేయబోతా ఉన్నాం. ఆర్డర్లో వస్తున్నాం. రాజుల కాలంలో మరలా చెప్తున్నాను, సౌలు దావీదు కాలంలో సమూయేలు ఉన్నాడు. రెహబాము కాలంలో, యెరోబాము కాలంలో అహీయా అనే ప్రవక్త ఉన్నాడు. ఆ తర్వాత ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క ప్రవక్త, ఒక్కొక్క రాజుల కాలంలో ఒక్కొక్క ప్రవక్త ప్రత్యేకంగా రాజ్యాలలో వాళ్ళని ప్ర హెచ్చరించడం ద్వారా కానీ, బలపరచడం ద్వారా కానీ అనేక విధాలుగా దేవుడు వారిని వాడుకున్నాడు ప్రవక్తల్ని. అలాగే అహాబు, అహజ్యా, యోతాము అనే ఇశ్రాయేలు రాజుల కాలంలో ఏలియా ఉన్నాడు. ఆయన తర్వాత ఎలీషా, యెహోరాము, యెహూ యెహోయాహాజు కాలంలో ఎలీషా ఉన్నాడు. ఆ తర్వాత యెరోబాము టూ, రెండవ యెరోబాము కాలంలో యోనా ఉన్నాడు, ఆమోస్ ఉన్నాడు. అలాగే హూషయ కూడా ఆ కాలంలో వాడే. అలాగే ఇంచుమించుగా యోనా టైంలోనే యూదా రాజ్యంలో యెషయా ప్రవచించాడు. ఇప్పుడు ఏడు వందల ముప్పై ఎనిమిది క్రీస్తు పూర్వం, బిఫోర్ క్రైస్తు, క్రీస్తు పూర్వం డేట్స్ సంవత్సరాలు ఎలా ఉంటాయంటే ముప్పై ఏడు తర్వాత ఎంత వస్తుంది? ముప్పై ఎనిమిది రాదు, ముప్పై ఆరు వస్తుంది, డౌన్ అనమాట, కిందకు వస్తుంది క్రీస్తు పూర్వపు కాలం.
అలా ఒకటి అలా జీరో అయిపోతుంది. కాబట్టి యేసు క్రీస్తు టైంకి జీరో, యేసు ప్రభు కాలంలో స్టార్ట్ అయింది. అందుకే ఏడి క్రీస్తు శకం అన్నోడామిని. సో ఇక్కడ మనకి మీకా కనిపిస్తున్నాడు. ఈ మీకా అనే ప్రవక్త యోతాము, అహాజు, హిజ్కియా, మనష్షే అనే ఈ రాజుల కాలంలో ప్రవచించడం మొదలుపెట్టాడు. టైం వచ్చేసి ఏడు వందల ముప్పై ఎనిమిది నుండి ఆరు వందల తొంభై ఎనిమిది. ఈయన ఏం చేశాడు అంటే వీళ్ళ కాలంలో ఇశ్రాయేలీల గురించి ప్రవచించాడు, యూదుల గురించి, రెండు రాజ్యాల గురించి ఇతను ప్రవచించాడు. కొంతమంది ప్రవక్తలు ఇశ్రాయేల్లోనే ఉన్నారు, కొంతమంది యూదాలో ఉన్నారు, కొంతమంది ఇద్దరికీ ప్రవచనాలు ఇచ్చారు. వారిలో ఒకడు మీకా. ఇద్దరికీ ప్రవచనాలు దేవుని యొక్క ప్రేరణతో చెప్పినటువంటి వ్యక్తిగా కనిపిస్తాం. ఇతడు మొరస్తి అనేటువంటి ఊరికి చెందినవాడు కాబట్టి మొరస్తీయుడైన మీకా అనే మాట మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆయన ఏ రాజుల కాలంలో అయితే ప్రవచించాడో ఆ మాట మనకి ఒకటో అధ్యాయంలో వెరీ క్లియర్గా ఒకటో వచనంలో కనిపిస్తూ ఉండింది. ఆ తర్వాత రెండో అధ్యాయంలో మనం రెండో వచనంలో చూస్తే ఎగ్జాక్ట్గా నాకు మీకా గ్రంథం చదువుతున్నప్పుడు యెషయా గ్రంథంలో కొంచెం షార్ట్ చేస్తే వచ్చిందే మీకా అని అనిపించింది. అవే మాటలు మరలా చెప్పినట్టు అనిపించింది. యెషయా ఎలా అయితే ఆకాశం ఆలకించు భూమి చెవి యొగ్గు అంటాడో, ఇక్కడ కూడా సాక్ష్యం పలకబోతున్నాను భూమి అని, భూమిని సాక్ష్యంగా పెట్టడం అనే మాట ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇశ్రాయేలుకు రాబోయే శిక్ష గురించి కూడా, రాబోయే కాలంలో మీరు చేసిన తిరుగుబాటును బట్టి మీకు శిక్ష రాబోతుంది. యెషయా కూడా ఒకటో అధ్యాయంలో ఇదే అంటాడు, మీరు నిత్యము తిరుగుబాటు చేస్తున్నారు, కొట్టబడుతున్నారు అని అంటాడు. సో ఇక్కడ కూడా మీరు తిరుగుబాట్లు చేశారు కాబట్టి దీన్ని బట్టి యెరూషలేము రాళ్ల కుప్పలాగా అయిపోతుంది, దానికి పనికి రాకుండా అయిపోతుంది, అంతా నాశనం అయిపోతుంది మీరు చేసిన విగ్రహారాధన బట్టి అనని ఎనిమిదో వచనంలో అంటాడు కదా. దీనిని బట్టి విలాపం, ప్రవక్త బాధపడుతున్నాడు దీన్ని బట్టి, ఏమీ లే దీన్ని చూచి నేను కేకలు వేయుచు ప్రలాపించుచున్నాను, ఏమీ లేకుండా దిగంబరనే నక్కలు అరుచున్నట్లు అరుచుచున్నాను, నిప్పుకోడి మూలుగునట్లు మూలుగుచున్నాను, దాన్ని తగిలిన గాయములు మరణకరములు. భయంకరమైన గాయాలు తగిలినాయి దేశాలకి, ఈ రాజ్యానికి, యూదా రాజ్యానికి, ఇశ్రాయేల్ రాజ్యానికి. దానిని బట్టి వేదన పడుతున్నాడు ప్రవక్త, ఇంత నాశనం వచ్చిందే మా దేశానికి అని. రాజులకి లేదు, ప్ర ప్రజలకి లేదు. వాళ్ళు ఎలా ఉన్నారు అని అంటే, వాళ్ళు ఈయనేమో ధూళిలో పడి పొర్లుతున్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, వాళ్ళు మాత్రం పాపం చేస్తూ ఉన్నారు. అందుకే అంటున్నాడు, నీ తిరుగుబాటును బట్టి మీకు శిక్ష రాబోతుంది, దీనిని బట్టి మీరు తలలు బోడి చేసుకుని ఏడవండి. తలలు బోడి చేసుకోవడం అంటే గుండు చేసుకోవడం. ఎప్పుడు చేసుకుంటారు? ఈ మధ్య ఒక ఆయన చెప్తా ఉన్నాడు, నాకు శ్రమలు ఎక్కువ వచ్చినాయి గుండు చేసుకున్నానని చెప్తున్నాడు. బాధలు ఉన్న వాళ్ళు గుండు చేసుకుంటారని. అది బైబిల్లో ఉన్న మాటే. సరే, ఎవరిష్టం వాళ్ళది. ఇక్కడ దేవుడు నీ వైట్ హై నీ హెయిర్ ఎందుకు వైట్గా ఉంది, నీది ఎందుకు బ్లాక్గా ఉంది, ఆయన అడగడు. నువ్వు గుండు చేసుకున్నావు ఏంటి అని దాని గురించి కూడా దేవుడు అడగడు. ఇక్కడ జాన్ వెస్లీ లాంటి గొప్ప బోధకులు, జార్జ్ విట్ఫీల్డ్, ఇక్కడ చాలా మంది విగ్గులు వాడతారు. గొప్ప దైవజనులు వాళ్ళు, వాళ్ళు విగ్గులు వాడారు. దేవుడు వాళ్ళని ఎవరిని ఏమనలా. కాబట్టి ఇవన్నీ రేపటి రోజున నేను కూడా ఒక విగ్గు ఏదన్నా పెట్టుకున్నాను అనుకో, మీరు ఏమనుకోవడానికి ఏం లేదు, నేను పెట్టుకోనులే చెప్తున్నా. ఇవన్నీ ఈ విషయాలు కాదు. సో మీ తలలు బోడి అవుతాయంటే దేవుడు చేస్తాడంటే శిక్ష, శాపము, దానికి గుర్తుగా ఆ విషయాన్ని చెప్తా ఉన్నాడు. ఇక రెండో అధ్యాయంలోకి వచ్చేస్తే వీళ్ళ ప్రజలు ఎలా ఉన్నారంటే మంచం మీద పరుండి మోసపు క్రియలు యోచించు వారికి, దుష్కార్యములు చేయు వారికి శ్రమ. వారి వశంలో అది ఉంది. మంచం మీద పరుండే ఈడు ఎట్లా మోసం చేయాలి, ఆయన ఎలా చేయాలి, ఈయన్ని ఎలా చేయాలి, వీళ్ళ స్వాధీనం ఉంది కాబట్టి పొద్దున్న నుంచి అదే. రెండో వచనం చెప్తుంది కదా, వారు భూములు ఆశించి పట్టుకుందరు, ఇండ్లు ఆశించి ఆక్రమించుకుందరు, ఒక మనిషిని వాని కుటుంబమును ఇంటి వారిని వాని స్వాస్థ్యమును అన్యాయముగా ఆక్రమింతురు. అధ్యాయంలో ఎక్కువ మనకి ఇదే కనిపిస్తుంది. ఇశ్రాయేలీలు శాపం తెచ్చుకోవడానికి ఒక రీజన్ ఏంటంటే అన్యాయం, అక్రమం, మోసం. అన్యాయముగా అక్రమంగా ఎదుటివాడిని ఆస్తి లాక్కోవడం, వాళ్ళ ఇల్లు లాక్కోవడం, వాళ్ళ భూములు లాక్కోవడం, వాళ్ళ పేదవాళ్ళు అయితే వాళ్ళ పక్షాన మాట్లాడే వాళ్ళు లేరు కాబట్టి వాటిని లాక్కోవడం. ఈరోజు అధికారం కలిగినటువంటి చాలా మంది కూడా ఇదే ప్రభుత్వాలలో ఉన్న వ్యక్తులు, వాళ్ళు అడ్డం పెట్టుకునే వ్యక్తులు, నేనేం రాజకీయాల పార్టీలు మాట్లాడట్లేదు, కానీ చాలా మంది వాళ్ళకి ఆ బలం వచ్చిన తర్వాత ఇదే చేస్తున్నారు, పేదలను కొట్టేస్తున్నారు. వీళ్ళు కూడా అదే చేశారు. ఇళ్ళు వాళ్ళ కాదు, స్వాధీనం చేసుకుంటున్నారు. అలాగే స్థలాలు, భూములు ఇలా ఆక్రమించి అన్యాయంగా ఆక్రమించేసుకుంటున్నారు. అందుకే దేవుడు అన్నాడు, వీటిని బట్టి మీకు భయంకరమైనటువంటి శాపం రాబోతుంది. రాబోయే కాలంలో మీరు ఆక్రమించుకున్న మొత్తం అన్యుల జనులు అన్యజనుల చేతికి వెళ్ళిపోద్ది. మీరు అనుభవించడానికి మీరు ఉండరు, ఎందుకంటే మీరు చెరలోనికి వెళ్ళిపోతారు, దేశం మొత్తం నాశనం కాబోతుంది అనే విషయాన్ని దేవుడు వాళ్ళకి ముందే చెప్తాడు. అయితే ఇలాంటి ప్రవచనాలు చెప్తుంటే వీళ్ళు ఈ ఊర్లో వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? నువ్వు మాకు ఇవి చెప్పమాక, అసలు ఇవన్నీ మాకు చెప్పొద్దు అని ప్రకటన చేస్తున్నారు. ప్రవక్తలకు ప్రవచింపవద్దని ఆజ్ఞలు ఇస్తా ఉన్నారు. సేవకులు మాట్లాడుతుంటే మనకు సత్యవాది సంఘ వ్యతిరేక అంటారు, నచ్చదు. మనకు ఎవరు నచ్చుతారంటే మనకి ఇచ్చే మాటలు పలికే వాళ్ళు. ఇప్పుడు మనకమ్మ దేవుడు నిన్ను దీవిస్తాడు, నువ్వేం బాధపడమాక, నీ కేసు గెలుస్తావు, నీకు ఉద్యోగం వచ్చిద్ది, నీ వ్యాపారం బాగుంటది, మీ పిల్లోడు అదవుతాడు ఇదవుతాడు. నీ బ్రతుకు మారకుండా నీకు దీవెనలు ఎలా వస్తాయి? వచ్చినా ఉపయోగం ఏంటి? అది నిజమైన బోధ. మనుషులకి అది నచ్చదు. లెగవగానే పొద్దున్నే లెగవగానే రెండు చేతులు ఎత్తి దేవుడు నిన్ను దీవించాలి అని అంటే అబ్బా ఎంత బాగుందండి. బ్లెస్సింగ్స్ అన్ని బ్లెస్సింగ్ వర్డ్సే కావాలి. బ్రతుకు మార్చుకోకుండా నీకు బ్లెస్సింగ్ రాదు. బ్లెస్సింగ్స్ కోసమే ఆరాట పడుతున్నావేమో, దానికి బదులు బ్రతుకు మార్చుకో. మొదట ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతికితే నీకు కావాల్సిన అన్ని ఇస్తాడు. అది ముఖ్యమైనది. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రవక్తలకు మీరు చెప్పొద్దు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అప్పుడు అన్నాడు కదా, దేవుని దీర్ఘశాంతం పోయిందనుకుంటున్నారా?
ఇప్పుడు నేను శత్రువులు అయిపోయారు, నా ప్రజలు నాకు శత్రువులు అయిపోయారా? సరే, ఏంటి మీరు చేసే పనులు? వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ఇష్టమైన ఇళ్లలో, తొమ్మిదో వచనంలో వాళ్ళకి ఇష్టమైన ఇళ్లలో నుండి స్త్రీలను బయటికి నెట్టేసేస్తున్నారు, పిల్లలు బయటికి నెట్టేస్తున్నారు, ఆ ఇళ్ళు ఆక్రమించుకుంటున్నారు. ఈ విధంగా వ్యర్థమైన మాటలు పలుకుతూ, అబద్ధాలు చెప్తూ, ద్రాక్షారసం తాగుతూ మత్తులైపోయి అపాస్యపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది వాళ్ళు చేస్తున్న పాపం. ఊరుకుంటాడా దేవుడు? మనుషులు ఊరుకోవచ్చాము కానీ దేవుడు ఊరుకోడండి ఇలా అన్యాయమైన జీవితాన్ని జీవిస్తే. అందుకే వాళ్ళకి శిక్ష వస్తుందని చెప్పాడు. అన్ని శిక్షతో కూడిన ప్రవచన మాటలు అయితే వీళ్ళకి నిరీక్షణ లేకుండా పోతుందేమోనని మరలా పన్నెండో వచనంలో నేను మరలా మిమ్మల్ని పోగు చేస్తా, మిమ్మల్ని శిక్షిస్తాను, మిమ్మల్ని మరలా పోగు చేసి మిమ్మల్ని మరలా ఈ దేశానికి తీసుకొస్తాను. ప్రాకారంలో పడగొట్టు దేవుడు వాళ్ళకి ముందుగా నడుస్తాడు. దేవుడు వారి రాజు, వారికి రాజై వారికి నాయకుడుగా ఉంటాడనే ఒక ఆదరణ మాట కూడా ఈ రెండో అధ్యాయం చివరిలో మనకి కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇక మూడో అధ్యాయంలోనికి వెళ్ళిపోతే మూడో అధ్యాయంలో ఆ దేశంలో ఉన్న ప్రధానులు ఎలా ఉన్నారు అనే విషయము మూడో అధ్యాయంలో కనిపిస్తుంది. యాకోబు సంతతిలో ఉన్న ప్రధానులు, ఇశ్రాయేలీ అధిపతులు ఎలా ఉన్నారు? న్యాయం ఎరుగుండాలి కదా మీరు. వీళ్ళు మేలుని కీడు అనుకుంటున్నారు, కీడుని మేలుగా ఎంచుతున్నారు. ఇదే మాట యెషయా కూడా చెప్తాడు, కీడుని మేలనియు మేలుని కీడుని ఎంచుకుని వారికి శ్రమ అని. అలాగే తీపి చేదుగా, చేదు తీపిగా అనిపిస్తుంది. మేలు కీడులాగా, కీడు మేలులాగా అనిపిస్తుంది. మేలు అసహించుకుంటున్నారు, కీడుని ప్రేమించి దాన్నే చేయాలనుకుంటున్నారు. ఆ జనుల చర్మం తీసి అంటారే, చర్మం తీసి చెప్పులు కొట్టించుకుంటామని, ఆ టైప్ చర్మం తీసి ఎముకలు పొడి చేస్తున్నారు. ఇది జాతీయం ఒక వాడిన పదం అంటే వాళ్ళని భయంకరంగా ఇబ్బందులు పెడుతున్నారు అని. ఆ కాలంలో మీరు ప్రార్థన చేసినా దేవుడు వినడు, తను తాను మరుగుపరుచుకుంటాడు. ఎందుకంటే మీరు చేసే పాపములు అలా ఉన్నవి అని. ప్రవక్తలు యథార్థంగా మంచి మాటలు చెప్పాల్సిన ప్రవక్తలు ఎలా ఉన్నారు? ప్రజలని పొరబెడుతూ ఉన్నారని చెప్తుంది. ప్రజల్ని పొరపెడతా ఉన్నారు ప్రవక్తలు. ఎలా? సమాధానం లేకపోయినా సమాధానం అని చెప్తున్నారు. అందుకనే ప్రవక్తలకు కూడా డార్క్నెస్, ఏం భవిష్యత్తు మీకు కనపడదిక, అంతా చీకటైపోద్ది అనే విషయం చెబుతా ఉన్నారు. అయితే వీళ్ళేం పిచ్చి పిచ్చి మాటలు చెప్తున్నారు ప్రవక్తలు, కానీ వాళ్ళు ఏ పడితే చెప్తున్నారు. కానీ నేనైతే యెహోవా ఆత్మావేశము చేత బలముతో తీర్పు తీర్చు శక్తితో ధైర్యంతో నింపబడ్డాను. రెండు రకాల ప్రవక్తలు ఉన్నారు. ఒకటి వాళ్ళకు తోచింది, మద్యం దాగి ఏది పడితే అది చెబుతున్నారు, ఎట్టయిద్ది రాజు నీకు మేలు జరిగిద్ది, అంతా అదైద్ది ఇదైద్ది అని. కానీ ఒరిజినల్ ఏంటంటే రాబోయే శిక్ష శాపం గురించి ఎవడు మాట్లాడట్లా. నిజమైన దేవుని సేవకులు మాత్రమే దాని గురించి మాట్లాడుతున్నారు. అందుకే ఆయన అంటాడు ఆత్మ ఆవేశం. ఎందుకండి అని అంటే మరి నీతితో ఉన్నవాడికి ఆ ఆవేశం వస్తుంది. అందుకే యెహోవా ఆత్మ ఆవేశం చేత దేవుని యొక్క శక్తితో, తీర్పు తీర్చు శక్తితో, ధైర్యంతో నేను మాట్లాడుతున్నాను. యేసు ప్రభు బోధ కూడా అధికారం కలిగిన బోధలాగా ఉంది. కొంతమంది బోధ అట్లా ఉండదు, అలా ఏదో ఎన్నపోస పెట్టినట్టు రుద్దినట్టు పెడతా ఉంటారు. గట్టిగా మాట్లాడితే వీడి చర్చికి రావటం మానేస్తాడేమో, గట్టిగా మాట్లాడితే వీడి దశం భాగాలు పోతాయేమో, వీళ్ళ ఫ్యామిలీ రాకపోతే చర్చిలో ఫండ్స్ ఆగిపోతాయేమో, ఇట్లాంటి పిచ్చి బ్యాచ్ పనికిరాదు పరిచర్యకి. సో ఇలా ఉండి యాకోబు సంతతిలో ఉన్న ప్రధానులు, అధిపతులు ఎలా ఉన్నారు? వాళ్ళు ఎలా ఉన్నారంటే ఏడో వచనం తొమ్మిదో వచనంలో చూస్తే న్యాయాన్ని తృణీకరిస్తున్నారు, దుర్నీతిని నీతిగా ఎంచుతున్నారు, నీతి దుర్నీతిగా ఎంచుతున్నారు, నరహత్య చేస్తున్నారు. జనుల ప్రధానులు పదకొండవ వచనములో లంచము పుచ్చుకొని తీర్పు తీరుస్తున్నారు. డబ్బు లంచం పెరిగిపోయింది, లంచగొండితనం పెరిగిపోయింది. యాజకులు కూడా డబ్బులు ఇస్తే వాళ్ళకి అనుకూలంగా చెప్తున్నారు, ప్రవక్తలు డబ్బుల కోసం సోది చెప్తున్నారు బిలాములాగా. అందుకే అంటున్నాడు కదా, ఈరోజు కూడా చాలా మంది జీతాలు తీసుకొని లేదా మనుషునికి అనుకూలంగా వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, జీతం ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకు అనుకూలంగా అమ్మో సంఘ పెద్దలు జీతం ఇస్తుంది సంఘం కాబట్టి వాళ్ళని ఏమనకూడదు. ఇలాంటి వాళ్ళు అందరు తోలు తీస్తాడు దేవుడు, ఒకరోజు తీర్పు తీరుస్తాడు. కాబట్టి అలాగా అలాంటి వాళ్ళందరి సంగతి చెబుతాననే చెప్పాడు. ఇది మూడో అధ్యాయంలో. ఇక నాలుగో అధ్యాయంలో అన్యజనులు రాబోయే కాలంలో యెరూషలేము మందిరంలో అన్యజనులు కూడా ప్రవేశిస్తారు, అంటే రక్షణ అన్యజనులకు కూడా రాబోతుంది అనే విషయాన్ని నాలుగో అధ్యాయంలో చెప్తాడు. ఇదే మాట ఎగ్జాక్ట్గా యెషయా గ్రంథంలో కూడా ఉంటుంది. రెండు యెషయా గ్రంథం రెండో అధ్యాయంలో ప్రారంభంలో ఉన్న మాటలే మరలా ఇక్కడ నాలుగో అధ్యాయంలో ఉన్నాయి. రాబోయే కాలంలో అంచె దినాల్లో ఆ యెహోవా మందిర పర్వతం పైన అందరూ కూడా అన్ని జనులు అందరూ పరిగెత్తుకొని మందిరానికి వస్తారు, యుద్ధం చేయడం మానేస్తారనే మాట సేమ్ యెషయాలో ఉన్న మాటే ఇక్కడ ఉంటుంది. ఆ రోజు నేను కుంటి వారిని పోగు చేస్తాను, అవతలకు వెళ్ళిపోయిన వాళ్ళందరినీ సమకూరుస్తానని ఇశ్రాయేలీలు మరలా తిరిగి యథావిధిగా యెరూషలేములోనికి వచ్చి వాళ్ళు దేవుని యొక్క పరిపాలనలో ఉంటారని, ఈ బబులోనికి అష్షూరుకి వెళ్ళినటువంటి వీళ్ళందరూ మరలా తిరిగి వస్తారు, దేవుడు వారిని సమకూరుస్తాడు అనేటువంటి మాట ఈ మూడో అధ్యాయంలో మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. సారీ, ఇది నాలుగో అధ్యాయం. ఈ నాలుగో అధ్యాయంలో మనకు అంచె దినాల్లో ప్రజల రక్షణ గురించి, దేవుడు మధ్యవర్తి అయి న్యాయం తీరుస్తాడని, ప్రతి ఒక్కళ్ళు దేవుని నామాన్ని స్మరిస్తారని, యూదా ప్రజల్ని అన్ని ప్రాంతాల్లో నుండి బబులోనికి వెళ్ళిన వాళ్ళందరూ వెళ్తారు, వాళ్ళను కూడా నేను సమకూరుస్తానని నాలుగో అధ్యాయంలో చెప్తాడు. ఇక ఐదో అధ్యాయం వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఈ ఐదో అధ్యాయంలో మెస్సయ్య గురించి ప్రవచనాలు, యేసుక్రీస్తు గురించిన ప్రవచనాలు ఉన్నాయి. అదేమిటి అని అంటే రెండో వచనంలో బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో నువ్వు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీని పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును. ఈ మాట గుర్తుందా? క్రిస్మస్ అప్పుడు జ్ఞానులు వచ్చి యూదులకు రాజు పుట్టాడంటే ఎక్కడ పుట్టాడని హేరోదు వాళ్ళని పిలిచి లేఖనాలు పరిశోధించండి అంటే వాళ్ళు పరిశోధించి చెప్తారు బెత్లెహేములో పుడతాడు. ఎందుకంటే యూదాదేశంలోని బెత్లెహేమ నువ్వు యూదా ప్రధానులు ఏమాత్రం అల్పమైన దానం కాదు, ఇశ్రాయేల్ని పరిపాలించే అధిపతి నీలో నుండి వస్తాడనే మాట లేఖనంలో ఉంది అంటాడు. లేఖనంలో అంటే ఇక్కడ ఉంది, మీకా ఐదో అధ్యాయంలో ఉంది.
దాదాపు ఏడు వందల సంవత్సరాల క్రితమే యేసు ప్రభు రాకకు ముందు మొదట యెషయా ప్రవచించాడు. అదే కాలంలో అదే కాలంలో మీకా కూడా ప్రవచించాడు. యేసు ప్రభు ఇక్కడ బెత్లెహేము గ్రామంలో జన్మిస్తాడు అనే విషయాన్ని అక్కడ చెప్పాడు. దానితో పాటుగా రానున్న దినాల్లో ఈ విగ్రహాలన్నిటి దేశంలో నుండి తీసేసి చిల్లంగితనం, మోసం, విగ్రహారాధన, ఈ శకునాలు, కర్ణపిశాచి ఇవన్నీ తీసేసి దేవుడు తన నామానికి మహిమకరముగా వాటన్నిటిని నాశనం చేస్తాడని ఈ ఐదో అధ్యాయంలో క్లియర్గా రాయబడి ఉంటుంది. ఇక ఆరో అధ్యాయంలోనికి వచ్చేపాటికి ఇశ్రాయేలీలకు దేవుడు కొన్ని ప్రశ్నలు వేశాడు. వాటికి సమాధానం ఇశ్రాయేలీలు చెప్పమని అంటున్నాడు. ఇది వచ్చి వ్యాజ్యమాడండి. ఏంటి ఏమంటున్నాడు అంటే ఆ మూడో వచనంలో అంటాడు, నా జనులారా నేను మీకు ఏం చేశాను, నేను ఏం చేసి మిమ్మల్ని ఆయాసపరిచాను, ఎందుకు నా మీద మీరు కోపంగా ఉన్నారు, ఎందుకు నన్ను విడిచిపెట్టారు, ఎందుకు నేనంటే దూరంగా వెళ్ళిపోతున్నారు, నాకు చెప్పండి. ఐగుప్తు దేశం నుండి నేను మిమ్మల్ని రప్పించింది మర్చిపోయారా? దాసుల గృహంలో ఇనుప కొలిమిలో మీరెంత బాధపడతా ఉంటే మిమ్మల్ని నడిపించడానికి మోషే, అహరోను, మిర్యాములు పంపించాను కదా. మీకోసం ఎన్ని గొప్ప కార్యాలు చేశాను. మోయాబు రాజు మిమ్మల్ని నాశనం చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తే నేను ఎంతగా మీకు తోడైండి మిమ్మల్ని ఆశీర్వదించాను. బిలాము మిమ్మల్ని శపించాలని వచ్చినప్పుడు అతని నోటి మాట జరిగింది కాబట్టి అతని నోటి మాటను మార్చాను. ఎన్ని అద్భుతాలు నేను మీకోసం చేశానో వాటన్నిటిని మీరు మనసుకు తెచ్చుకోండి. వీటన్నిటిని బట్టి ప్రభు కృతజ్ఞతలు చెల్లించాలి. మీరు ఏం తీసుకొస్తారు? ఆ సందర్భంలో నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతుననే పాట ఈ ఆరో అధ్యాయం ఆరో వచనం నుండి వచ్చింది. ఏం తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును, ఇన్ని మేలు చేశాడు నాకు ఆయన. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై నడిపించాడే. నలభై ఏళ్ళు వేసుకున్న బట్టలు మార్చిపోలేదు, నడిచిన కాళ్ళు వాయలేదు, కావలసిన ఆహారం ఆకాశం నుండి కురిపించాడు, ఏది అడిగితే అది ఇచ్చాడు, బండను చీల్చి దాహం తీర్చాడు, ఏ అడవి జంతువు ఏ హాని చేయలేదు. అద్భుతంగా కాపాడిన ఈ దేవునికి నేను ఏమి ఇవ్వగలను? వేలాది వేల కొలది పొట్టేళ్లు, వేలాది నదులంతా విస్తార తైలము, ఇవన్నీ దేవునికి సంతోషం కలిగిస్తాయా? నా జ్యేష్ఠ కుమారుని ఇస్తే సంతోషం కలుగుతుందా? నా గర్భఫలాన్ని ఇస్తే సంతోషం కలుగుతుందా? ఇవన్నీ అడగట్లా దేవుడు కూడా. దేవుడు ఈ బలులు యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంలో అన్నాడు, మీ పద్ధతులు బాగోలేనప్పుడు మీ బలులు మీ పండగలు నాకు అవసరం లేదన్నాడు. నీ పద్ధతి బాగోనప్పుడు నీ కానుక దేవుడికి అవసరంలా, నీ దగ్గరే పెట్టుకో. ఇది వాక్యానుసారమైన మాట. అయితే ఏమన్నాడు? ఏది ఉత్తమం అది నీకు తెలియజేయబడింది, న్యాయముగా నడుచుకో, కనికరముగా కనికరమును ప్రేమించు, దీన మనసు కలిగి ఉండి. మూడండి, న్యాయం ఉండాలి, నీ బ్రతుకులో న్యాయం ఉండాలి, అన్యాయం చేయక ఎవరికి. రెండవది కనికరాన్ని ప్రేమించు, కనికరించడం నేర్చుకో, కఠినమైన స్వభావాన్ని వదిలిపెట్టి కనికరం కలిగి ఉంటావు నేర్చుకోవాలి. మూడవది దీన మనస్సు కలిగి ఉండాలి, దేవుని ఎదుట గర్వాన్ని విడిచిపెట్టి తగ్గించుకొని ఉండాలి. ఇంతే కదా దేవుడు నిన్ను అడుగుతుంది, ఇంతే కదా. అక్కడ ఒక మాట ఉంది, ఇంతే కదా.
హే నేను ఏమడిగాను రా ఇంతే కదా అంటారు కదా. ఎవరు నన్ను వెళ్ళి ఒక రూపాయి ఇవ్వండి అని అంటే ఎవడు ఫీల్ అవ్వడు, ఎందుకంటే ఆ పాటు రూపాయే కదా, ఇంతే కదా అని ఫీలింగ్. ఇక్కడ దేవుడు అవి కూడా ఏం అడగట్లా. ప్రవర్తనలో మార్పు ఇంతే కదా దేవుడు అడుగుతుంది, ఇదే కదండి దేవుడు మన దగ్గర నుంచి కోరుతుంది. దాన్ని కూడా ఇవ్వకపోతే ఎలా? ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఆలకించండి, యెహోవా పట్టణంలో ప్రకటన చేస్తున్నాడు. జ్ఞానము కలిగిన వాడైతే నా మాటలు వింటాడు. రాబోయే శిక్షణ గురించి ఆలోచించండి. ఇదిగో రాబోయే కాలంలో మీరు అన్యాయముగా చేసిన మీ ఆస్తి మొత్తం మీ దగ్గర నుండి వెళ్ళిపోతుంది. పదకొండు వచ్చిన ఆరో అధ్యాయంలో తప్పు తాసు దొంగ కాటా పెట్టారు, తప్పుడు తూనికలు కలిగిన రాళ్ళు. ఇప్పుడు కూడా మన వాళ్ళు జిమ్మి కేజీ రాయే కేజీ అని ఉంటది, మనం చూస్తున్నామా? ఆడు దొంగ రాయి చేపిస్తాడు, బరువు ఉండదు, అంత బరువు ఉండదు, పైన కేజీ అని ఉంటది. సో ఎవడు చూస్తున్నాడు ఇవన్నీ? తూనికలు కొలతలు అధికారులు అని ఉంటారు దేశంలో. నేను ఎప్పుడు చూడలే వాళ్ళని. సో తూనికలు తప్పురాళ్ళు సంచులన్నీ పెట్టుకొని నేను పవిత్రుణ్ణి అని అంటారు. అది కుదరదు. మీరు బలాత్కారం చేస్తూ అబద్ధాలు, మోసాలు, కపటాలు ఇవన్నీ చేసి నువ్వు సంపాదించిన నీ కడుపు నిండదు. సంపాదించి సంపాదించి రోగాలు పెడుతుంటారు ఇంకొంతమంది. నువ్వు కడుపు నిండా తినలేవు, ప్రశాంతంగా పడుకోలేవు, నీకు ఫలాలు ఏమీ మిగలవు, మీకు రావలసిన అవమానం మీకు రాబోతుంది అంటాడు. ఇది ఆరో అధ్యాయంలో. ఇంకా ఏడవ అధ్యాయంలో చూస్తే ఓ వేసవి కాలంలో పండ్లు ఏలుకున్న తర్వాత, ద్రాక్ష పండ్ల పరిగేరుకున్న తర్వాత ఏమన్నా ఉంటుందా? ఏముండదు, మొత్తం అంతా క్లీన్ అయిపోద్ది కదా. మనము మన వైపు మాటలు చెప్పాలంటే మిరప తోట వేసారు అనుకోండి, మిరపకాయలు కోసేస్తారు. పరిగా అంటే ఏంటి? పేదలకి, విధవరాళ్ళకి, వేరే దేశం నుండి వచ్చిన వాళ్ళు కొంచెం వదిలేస్తారు. ఇశ్రాయేలీల నియమం అది. అది కూడా అయిపోయాక ఇంకేముంటుంది అంటే ఏముండదు. అట్లా ఉంటుంది మీ బతుకు కూడా, ఎవడో మిగలడు, మొత్తం నష్టము. న్యాయం మీరు తప్పారు కాబట్టి, లంచం తీసుకున్నారు, మోసం చేశారు కాబట్టి మీకు నష్టమే. మంచోడి నీళ్ళు అసలు కుదరట్లా, ఇలాగ మంచోళ్ళతో పొసగట్లా. యథార్థవంతులు మంచి వాళ్ళు ఎలా ఉన్నారు అని అంటే ముళ్ళ చెట్టులాగా ఉన్నారు. మంచోడికి ముళ్ళ చెట్టులాగా అయిపోయాడు, నల్లబిల్లిలాగా అడ్డం వస్తున్నాడు అని అనుకుంటా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజులు ఎలా ఉంటున్నాయి అంటే ఈ సందర్భంలో అంటాడు, మీ పక్కన ఉన్న స్నేహితుని కూడా నువ్వు నమ్మడానికి లేదు. నీ కౌగిట పడుకుని ఉన్న నీ భార్య ఎదుట కూడా నీ పెదవుల ద్వారం కాపెట్టుకో. నీ ఇంటి వారే నీకు శత్రువులు అవుతారు. నువ్వు నీతిగా ఉంటే వాళ్ళు ఒప్పుకోరు. యేసు ప్రభు మత్తయిలో కూడా ఇదే చెప్తాడు, ఒక ఇంటి వారే మన శత్రువులు అవుతారు అంటే అర్థం ఏంటి? శత్రుత్వం పెట్టడానికి వచ్చాడని కాదు, నువ్వు నీతిగా ఉంటే మీ ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు నిన్ను అని. కాబట్టి అలా ఒక ఇంట్లో వాళ్ళే విరోధులు అవుతారు. అయినా సరే ముగింపులు అంటాడు, నేను నా దేవుని కోసం ఎదురు చూస్తా, నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు. పడిపోయి ఉంటే దేవుడు నన్ను మరలా పైకి లేవనెత్తుతాడు. ఆదరణకరమైన మాటలు. దేవుడు అలా వాళ్ళని శిక్షించి శపించి వదిలేడు, కానీ వారి పాపమును బట్టి వారితో వ్యాజ్యమాడి వాళ్ళని శిక్షించి ఆయన మరలా చీకట్లో నుండి వెలుగులోనికి తీసుకొస్తాడు. దేవుని నీతి వస్తుంది. పడిపోయిన గోడలు మరలా తిరిగి కట్టించబడతాయి. వీరి సరిహద్దు విశాలపరచబడుతుంది. అష్షూరు నుండి, ఐగుప్తు నుండి ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళందరిని మరలా తిరిగి సమకూరుస్తాడు అని దేవుడు ఒక గొప్ప వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆ వాగ్దానము ఇది జీవితంలో నెరవేర్చబడతా ఉంది అని ఒక గొప్ప ప్రవచనం చెప్తా ఉన్నాడు. అద్భుతాలు, ఒకప్పుడు ఐగుప్తు నుండి వచ్చేటప్పుడు ఎన్ని అద్భుతాలు చేశాడు దేవుడు. అలాగనే రానున్న కాలంలో నేను మీ మధ్యలో అద్భుతాలు మరలా చేస్తాను. అన్యజనులు చూసి ఓరే నాయనా మా బలం ఇంతే, దేవుడు బలం ఎంత గొప్పది అని వాళ్ళ చెవులు చెవుడెక్కిపోతాయంట. అలాగున అన్యజనులందరూ భయపడే స్థాయిలో ఇశ్రాయేలీల దోషాన్ని దేవుడు పరిహరించి వారి పాపాలను క్షమించి వీళ్ళందరినీ సమకూరుస్తాడు. అప్పుడు ఇలా క్షమించే దేవుడితో సమానమైన వాడు ఎవడైనా ఉన్నాడా? ఆయన కనికరం చూపుటలో సంతోషించువాడు. ఆయన మరలా మన మీద జాలి చేసుకుంటాడు. మన దోషాలు అణిచి మన పాపాలన్నీ సముద్ర అగాధములో పడవేసి అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులకు చూపిన కనికరాన్ని, ఆగ్రహాన్ని దేవుడు చూపిస్తాడనే ప్రవచనంతో, దేవుని ప్రేమ, ఆయన ఆదరణ కలిగిన మాటలతో తన ప్రవచనాల్ని ముగించాడు. అవునండి, మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు. కనికరం చూపించడం ఆయనకి ఇష్టం. ఎంత దౌర్భాగ్యుడైనా సరే, మనష్షే లాంటి ఒక దౌర్భాగ్యమైన రాజు కూడా, దేవుడు చాలా కోపం పుట్టించిన రాజు మనష్షే, కానీ మోకరించి కన్నీటితో ప్రార్థించినప్పుడు దేవుడు అతని ప్రార్థన కూడా విని అతనికి జవాబు ఇచ్చాడు, అతన్ని క్షమించాడు. ఎంతో మంది దుష్టులు, దుర్మార్గులు, ఇంకా నీచమైన బ్రతుకులు రా అని సొసైటీలో ఉన్నవాళ్ళు, మగ్దలేని మరి ఒక వేశ్య, సమరయ స్త్రీ, వీళ్ళే కాదు మనం చెప్పాం వాళ్ళ పేర్లు రాయబడి ఉన్నాయి. నేనేమన్నా మంచివాడినా? మనందరం ఆయనకి విరోధంగా పాపం చేసిన వాళ్ళం. శిక్ష, భయంకరమైన శాపం రావాల్సింది. దేవుడు ఎంత ప్రేమించాడు నన్ను, దేవుడు నిన్నెంత ప్రేమించాడు, కనికరం చూపించాడు. నా పాపములన్నీ ఆయన సముద్ర అగాధంలో పడేశాడు. నీ పాపములన్నీ ఆయన పడేసి శిక్షనంతటిని తప్పించి మనకు తన రక్షణ ఇచ్చాడు. ఈ గొప్ప దేవునికి మనం ఏమి ఇవ్వగలం చెప్పండి? న్యాయము, కనికరము, దీన మనస్సు ఇవి కలిగి ప్రభు సన్నిధిలోకి వెళ్ళి, ప్రభువా నీ వాక్యానికి విరోధముగా మేము చేసినవన్నీ క్షమించమని అడగండి. అన్యాయంగా, అక్రమంగా ఎక్కడ ఉంటే, కఠినంగా ఉంటే పద్ధతులు మార్చుకొని ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభు శిలువ దగ్గరికి వెళ్ళి క్షమించు ప్రభు అని ప్రార్థన చేస్తే ఆయన క్షమిస్తాడు. ఈ గ్రంథం ద్వారా మనం నేర్చుకోవాల్సింది అదే. చేసిన పాపములను బట్టి వారిని శిక్షిస్తాను, కానీ మరలా వారి ప్రార్థనలు విని వారిని క్షమించి మరలా తిరిగి వాళ్ళని స్థాపిస్తానన్నాడు. తిరిగి స్థాపించే సమర్థుడైన దేవుని మహాకృపా కనికరము మనకు ఎల్లప్పుడూ తోడైండి నడిపించునుగాక. ఆమెన్. ఈ వాక్యాలు, ఈ గ్రంథ ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ స్నేహితులకు షేర్ చేయండి. వాళ్ళు కూడా దేవుని యొక్క వాక్యం వింటారు. అంత్య దినాల్లో దేవుని వాక్యం అందరికీ అందించడం మనందరి బాధ్యత అయి ఉన్నది. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్. అందరికీ వందనాలు.